Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక పురాణం 21వ అధ్యాయం, 20వ అధ్యాయం కంటిన్యూషన్. పురంజయుడు కార్తీక ప్రభావం నెరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒడండురులను ఢీకొనుచు హూంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు బేరీదుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమినందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తలలు, చేతులు ఆహాకారములతో దీనావ్యవస్థలో నివసిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కలేబరాలు దృశ్యములే. ఆ యుద్ధమును వీరత్వము జూచి చనిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు ఔక్షిణులున్న పురంజయుని సైన్యము నెల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునకు అపజయమే కలిగినది. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని, నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు ఆనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడివై ఉన్నందున నే ఈ యుద్ధము ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలను ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరిగియుండువు. నీవు చింతతో కృంగిపోవుటయేలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపుతో ఈ హితోపదేశం ఆలకింపు. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రములో కూడిన పౌర్ణమి గావున స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణము చేయుచు నాట్యము చేయుచు ఇట్లు నర్చించినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది శత్రువులను దునుమాదుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడివై దుష్ట సాహసము చేయుట చేతగానికి అపజయము కలిగినది. చేతగదా నీకు అపజయము కలిగినది గాన లెమ్ము, శ్రీహరి నీ మదిలో దలచి నేను తెలియజేసినట్లు చెయ్యమని హితోపదేశము చేసెను. అపవిత్ర అని ఈ శ్లోకం చెప్పుచున్నారు. అపవిత్ర పవిత్ర వా నానావస్థాన్గతోపి వా యః స్మరే తుండరీకాక్షం సహ బాహ్య బంతరశుచి. హరి ఓం. 21వ అధ్యాయం పూర్తయింది. రేపు 22వ అధ్యాయంతో కలుసుకుందాం. దీని కంటిన్యూషన్. అంతవరకు సెలవు. Bye bye. Please like, share and subscribe to our channel Sweety Chit Chats.
Video skip చేయకుండా మొత్తం చూడండి. Bye bye.